ఏం చెప్పినారు ఇవి? వన్ లాక్ ఎయిటీ థౌసండ్ ఉంది, ఎంబత్రి ఒక లక్ష ఎనభై వేలు. ఇంకా దూళ్ళు ఉన్నట్టున్నా ఏం అంత రేటు?
రెండు రెండు బళ్ళు.
ఇంకా రెండు పళ్ళతో ఉండవా? ఎక్కడి నుంచి వచ్చాయండి?
కత్తి బసరాజు.
కాబట్టి బసవరాజు గారు ఉన్నారా? బసవరాజు గారు ఏడ మెరకాయలు సుగ్గు వేడండ్రి. ఎక్కడ వేయడా? అక్కడే వేడినే. ఓకే ఇడే వస్తారా అట తిప్పు గట్ల ముందు పోయిరా. దొడ్డ రేటు చెప్పారప్ప వంద ఎంబత్రి అంట, ఒక లక్ష ఎనభై, రెండు పళ్ళు. నా ముందే కొట్టాడు రాజు. చూడు తూర్పునాడు దూడలు వచ్చావు.
దుర్మార్గ దేశీయులు.
ఇవి ఎంత పొరపాటు పోయండి రా నేను అట్లయితే. తూర్పునాడు దూడలో నేను చెప్పు నుంచి తీస్తున్నాను వీడియో అంటే.
లిక్కరి.
పదకొండో తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి మన కపిటి బసవరాజు గారు అయితే తీసుకురావడం జరిగింది. ఏంటంటే ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు మళ్ళీ
రెండు పళ్ళు ఉన్నాయా? ఏమైనా పని
పని గ్యారెంటీ.
పని ఏమైనా కట్టినారా ఇంకా లేదా?
కట్ చూసామే, కట్ చూసాము.
కట్ చేసి నా నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
డూప్లికేట్ ఉన్నారా?
మరి వాడు ఫుల్ ఫేమస్ అయిపోతాడు చూడు ఇంకా అట్లయితే.